నమ శ్రీ సాయి సచరిత్రము నలభై ఒకటవ అధ్యాయము చిత్రపటము యొక్క వృత్తాంతము గుడ్డ పీలికలను దొంగలించుట జ్ఞానేశ్వరి పారాయణము గత అధ్యాయములో చెప్పిన ప్రకారము ఈ అధ్యాయములో చిత్రపటము యొక్క వృత్తాంతమును చెప్పడం గత అధ్యాయములోని విషయము జరిగిన తొమ్మిది సంవత్సరములకు అలీ మహమ్మద్ హేమట్మంతుని కలిసి ఈ దిగువ కథన అతనికి చెప్పాను ఒకనాడు బొంబాయి వీధులలో బావున్నప్పుడు వీధిలో తిరిగి అమ్మువాని వద్ద అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొన్నాను దానికి చట్టము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వేలాడదీశాను అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపటము దర్శనము చేయిచుండాను హేమాట్ పంతుకు ఆ పటమిచ్చుటకు మూడు నెలల ముందు అతడు కాలు మీద కురుపు లేచి బాధపడుచుండాను దానికి శస్త్రచికిత్స జరిగాను అప్పుడతడు బొంబాయిలో నున్న తన భావమృదయకు నూర్ మహమ్మద్ పీర్భాయ్ ఇంట్లో పడి ఉండెను బాంద్రాలో తన ఇల్లు మూడు మాసముల వరకు మూగిబడియుండెను అక్కడ ఎవరూ లేకుండేరి అచ్చట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రెహమాన్ బాబా మౌలనా సాహెబ్ మహమ్మద్ హుస్సేన్ సాయిబాబా తాజుద్దీన్ బాబా మొదలగు యోగుల పటములుండెను వాణిని కూడా కాలచక్రము విడువలేదు అతడు వ్యాధితో బాధపడుచు బొంబాయిలో నుండెను బాంద్రాలో ఆ పటములు ఎలా బాధపడవలేను పటములకు కూడా చావు పుట్టుకులున్నట్లుండేను పటములన్నీ వాని వాని అదృష్టములు అనుభవించాను కాని సాయిబాబా పటము మాత్రము ఆ కాలచక్రమును తప్పించుకునేను అది ఎట్లు తప్పించుకొనగలిగేనో నాకింతవరకు ఎవ్వరూ చెప్పలేరైది దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు సర్వవ్యాపి అనియు అనంత శక్తుడనియు తెలియచున్నది అలీ మహ్మద్ అనేక సంవత్సరముల క్రిందట యోగు యోగు అబ్దుల్ రహమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుసేన్ ధారియా వద్ద సంపాదించాను దానిని తన భావమర్దియగు నూర్ మహమ్మద్ పీర్భాయ్కి ఇచ్చాను అది అతని టేబుల్లో ఎనిమిది సంవత్సరములు పడి ఉండేను ఒకనాడు అతడు దానిని చూచాను అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరకు తీసుకుని పోయి సజీవ ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు స్నేహితులకు పంచిపెట్టాను అందులో ఒకటి అలీ మహమ్మద్కి ఇచ్చాను దానిని అతడు తన బాంద్రా ఇంటిలో పెట్టాను నూర్ మహమ్మద్ అబ్దుల్ రెహమాన్ గారి శిష్యుడు గురువు నిండు దర్బారులో నుండగా అతడు గురువుగారికి దీనిని కానుకగా పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మహమ్మద్ను అతడి నుండి తరిమివేశారు అతడు మిగులు విచారపడి చికాకు పొందాను తన ద్రవ్యమంతయు నష్టపడుయే కాక గురువుగారి కోపమునకు అసంతృష్టికి కారణమైన కదా అని చింతించాను విగ్రహారాధన గారికి ఇష్టము లేకుండాను ఆ పటమును అపోలో బందరుకు తీసుకుని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకుని సముద్రంలోనికి పోయి దానిని అక్కడ నీళ్లలో ముంచివేశాను తన బంధువుల వద్ద నుంచి స్నేహితుల వద్ద నుంచి పటములను తెప్పించి వాణిని కూడా బాంద్రా సముద్రంలో ముంచెను ఆ సమయమున అలీ మహమ్మద్ తన భావమర్ది ఇంటిలో నుండెను యోగుల పటములను సముద్రములో ఇచ్చినచో తన వ్యాధి కుదురునని బావమరది చెప్పాను ఇది విని అలీ మహమ్మద్ తన మేనేజరును ఇంటికి పంపి అక్కడున్న పటములు అన్నిటినీ సముద్రములో వేయించాను రెండు నెలల పిమ్మట అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటి వలె గోడ మీద నుండుట గమనించి ఆశ్చర్యపడెను తన మేనేజరు పటములన్నయూ తీసివేచి బాబా పటము ఎట్టుమరిచనో అతనికి తెలియకుండెను వెంటనే దానిని తీసి బీరువాలో దాచాను లేకున్న తన బావగారు దానిని చూచినచో దానిని కూడా నాశనము చేయనని భయపడేను దానిని ఎవరికివ్వగలను దానిని ఎవరు జాగ్రత్తపరిచెదరు దానిని భద్రముగా ఎవరుంచగలరు అను విషయములను ఆలోచించుచుండగా సాయిబాబాయే ఈష్మ ముజావరును కలిసి వారి అభిప్రాయము ప్రకారము చేయవలసినదని తోచునట్లు చేశాను అలీ మహమ్మద్ ఇష్మ ముజావరును కలుసుకొని జరిగినదంతయు చెప్పాను ఇరువురును బాగుగా ఆలోచించి ఆ పటమును హేమాట్ పంతుకు ఇవ్వ నిశ్చయించరి అతడు దానిని జాగ్రత్తపరచునని పరచునని ఇద్దరును ఇద్దరు పంతు వద్దకు పోయి సరైన కాలములో దానిని బహుకరించిరి ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానములు తెలియననియూ చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలు ఎట్లు నెరవేర్చుచుండెనో కూడా తెలియచున్నది ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములలో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటే కాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండెరని రాబో కథ వలన తెలియను గుడ్డపీలను దొంగలించుట జ్ఞానేశ్వరి చదువుట బీబీ దేవ్ దహనులో మామూలు తాదారు అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములను చదువువలనని చాలా కాలం నుండి కూరుచుండెను భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి ప్రతిదినము భగవద్గీతలో ఒక అధ్యాయమును ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణము చేయుచుండెను కానీ జ్ఞానేశ్వరుని ప్రారంభించగనే ఏవో అవాంతరములు ఏర్పడుటచే పారాయణము ఆగిపోవచుండెను మూడు నెలలు సెలవు పెట్టి సిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వగ్రామముకు పోయెను ఇతర గ్రంథముల అచ్చడ చదువుగలిగెను కాని కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనస్సును ప్రవేశించుటచే చదువు లేకుండెను అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదువులేకపోయాను కాబట్టి బాబా తనకు ఆ గ్రంథమందు శ్రద్ధ కలుగు చేసినప్పుడే దానిని చదువుమని వారి నోటి వెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించదననియు అంతవరకు దానిని తెరువుననియు నిశ్చయము చేసుకునేను అతడు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితముగా సిరిడీకి వెళ్ళెను అక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివాయని బాపు సాహెబ్ జోగ్ దేవుగారిని అడిగాను దేవు తనకు అట్టి కోరిక కలదనియు కానీ దానిని చదువుటకు శక్తి చాలకుండెననియూ బాబా ఆజ్ఞాపించినచో దానిని ప్రారంభించేదనయూ చెప్పాను అప్పుడు జోబ్ ఒక పుస్తకమును తీసుకుని బాబాకిచ్చినచో దానిని వారు తాకి పవిత్రము చేసి అప్పటి నుండి నిరాటంకముగా చదువవచ్చుననియు దేవుకు సలహానిచ్చాను బాబాకు తన ఉద్దేశము తెలియనుగనక దేవుగారట్లు చేయుటకు అంగీకరించలేదు బాబా తన కోరికను గ్రహించలేరా దానిని పారాయణ చేయమని స్పష్టముగా ఆజ్ఞాపించలేరా అని దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణనిచ్చాను బాబా ఇరవై రూపాయల దక్షిణ అడుగుగా దానిని చెల్లించాను ఆనాడు రాత్రి బాలకరాముడను వానిని కలుసుకుని అతడు బాబాయందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించినని ప్రశ్నించాను మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చాను ఆ మరుసటి దినము దర్శనము కొరకు దేవు వెళ్లగా బాబా అతనిని ఇరవై రూపాయలు దక్షిణ ఇమ్మనను వెంటనే దేవు దానిని చెల్లించెను మసీదు నిండా జనులు నిండి ఉండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండాను బాబా అతనిని పిలిచి శాంతముగా తన దగ్గర కూర్చొనమని దేవు అట్లనే చేశాను మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరాముని చూచి అతని పూర్వ వృత్తాంతముతో పాటు బాబా అతనికి ఏమేమి చెప్పెను ధ్యానం ఎట్లు నేర్పిరోయని అడుగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడాను అంతలో బాబా చంద్రు అను కుష్ఠురోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మనెను దేవు బాబా పోగా ఎవరితో ఏమి మాట్లాడుచుంటివని బాబా అడిగను బాలకరామునితో మాట్లాడుచుననియూ బాబా కీర్తిని వినిచుంటుననియూ అతను చెప్పాను తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగాను వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించాను అతనిని బాబా లోపలికి తీసుకుని పోయి స్తంభము వద్ద కూర్చుండి నా గుడ్డ పీలికలను నాకు తెలియకుండా దొంగలించితివేలా అనేను దేవు తనకు ఆ గుడ్డ పీలికలు కూర్చి ఏమయూ తెలియదన్నెను బాబా అతనిని వెతుకుమనేను అతడు వెతకెను కాని అతడు ఏమయూ దొరకలేదు బాబా కోపగించి ఇట్లనెను ఇక్కడ ఇంకెవ్వరూ లేరు నీ ఒక్కడివే దొంగవు ముసలితనముచ్చే వెంట్రుకులు పండినప్పటికీ ఇచ్చటకు దొంగలించుటకు వచ్చితేవా అని కోపగించాను బాబా మతిచెడిని వానవలే తిట్టి కోపగించి చీవాట్లు పెట్టాను దేవు నిశ్శబ్దముగా కూర్చుండెను దేవు తాను సటకా దెబ్బలు కూడా తిననేమో అనుకునేను ఒక గంట తరువాత బాబా అతనిని వాడాకు వెళ్ళుమనెను దేవు ఒచ్చటికేగి జరిగినదంతయు జోగుకు బాలకరామునకు తెలియజేశాను సాయంకాలము అందరినీ రమ్మని బాబా కబురు పంపాను ముఖ్యముగా దేవుని రమ్మనేను నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును కాని అతడు దొంగిలించుటచే నేనట్లు పలుకోవలసి వచ్చాను అని బాబా నుడివాను తిరిగి బాబా పన్నెండు రూపాయలు దక్షిణ అడిగాను దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారము చేశాను బాబా ఇట్లా నేను ప్రతిరోజూ జ్ఞానేశ్వరుని చుదువు పోయి వాడాలో కూర్చుండుము ప్రతినిత్యము కొంచెమైనను క్రమము తప్పక చదువుము చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము నేను నీకు జల్తారు సెల్లానిచ్చుటకు ఇచ్చట ఉన్నాను ఇతరుల వద్దకు పోయి దొంగిలించె నీకు దొంగతనమునకు అలవాటు పడవలనని ఉన్నదా బాబా మాటలు విని దేవు సంతోషించను బాబా తనను జ్ఞానేశ్వరుని ప్రారంభించమని యాజ్ఞాపించననియు తనకు కావలసినదేదో అది దొరికిననియూ అప్పటి నుండి తాను సులభముగా చదువుగలననియు అనుకొనెను తిరిగి బాబా పాతములకు సాష్టాంగ నమస్కారము అనర్చాను తాను శరణు వేడిన గనుక తనను బిడ్డగా నించి జ్ఞానేశ్వరుని చదువుటలో తోడ్పడవలసినదని బాబాను వేడుకొనెను పీలికలు దొంగలించుట ఎనగానేమో దేవు అప్పుడు గ్రహించాను బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డ పీలికలు దొంగలించుట బాబాకు అట్టి వైఖరి ఇష్టము లేదు ఏ ప్రశ్నకైనా సమాధానం ఇచ్చుటకు తాము సిద్ధముగా నుండిరి ఇతరులను అడుగుట బాబాకు ఇష్టము లేదు అందుచే అతనిని బాధించి చికాకు పెట్టాను కాక ఇతరులను అడగకుండా బాబానే సర్వము అడిగి తెలుసుకొనవలననియూ ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజనమనియూ చెప్పాను దేవు ఆ తిట్లను ఆశీర్వాదములుగా భావించి సంతృష్టితో ఇంటికి పోయాను ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు బాబా చదువుమని ఆజ్ఞాపించి ఊరుకొనలేదు ఒక సంవత్సరం లోపుగా బాబా దేవు వద్దకు వెళ్ళి వాణి అభివృద్ధి కనుగొనేను పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల రెండవ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బాధపడుచున్నదా లేదా అని అడిగాను లేదు అని దేవు జవాబిచ్చాను ఇంకా ఎప్పుడు తెలుసుకొనిదవు దేవు కండ్ల తడిపెట్టుకుని నీ కృపను వర్షింపనదే పారాయణము చికాకుగా నున్నది బోధపడుట చాలా కష్టముగానున్నది నేను దీనిని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు నా ముందర చదువుము నా సమక్షమునే చదువుము ఏమి చదువులను అధ్యాత్మము చదువు పుస్తకమును తీసుకుని వచ్చుటకు దేవు వెళ్ళెను అంతలో మెలుకు వచ్చి కండ్లు తెరచాను ఈ దృశ్యమును చూచిన పిమ్మట ఎంత ఆనందము సంతోషము కలిగినో చదువరులే గ్రహింతురుగాక శ్రీ సాయినాథాయ నమ నలభది ఒకటవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ శుభం శుభం